Welcome to Virupakshi news channel. హైదరాబాద్‌లో దారుణం, భార్య గొంతు కోసి భర్త పరార్, క్షణికావేశంలో ప్రాణాలు తీసింది. హైదరాబాద్‌లో మరోసారి దారుణం వెలుగు చూసింది. కుషాయిగూడ పరిధిలోని రాధికా థియేటర్ సమీపంలో ఒక వ్యక్తి తన భార్య గొంతు కోసి హత్య చేసి పరారయ్యారు. పోలీసుల సమాచారం ప్రకారం మృతురాలు ముంబై, మహారాష్ట్రకు చెందినది. ఆమె బంధువుల ఇంట్లో ఉండగా ఈ ఘటన జరిగింది. నిందితుడు కోసం పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ సంఘటన కేవలం ఒక కుటుంబం విషాదం మాత్రమే కాదు, సమాజానికి కూడా ఒక హెచ్చరిక. క్షణికావేశం, కోపం, అసహనం మనిషిని మృగంలా మార్చేస్తాయి. చిన్న చిన్న తగాదాలను పెద్ద సమస్యలుగా మార్చి చివరికి ప్రాణాలను హరిస్తాయి. రెండు కుటుంబాల జీవితాలను నాశనం చేస్తాయి. ప్రజలకు అవగాహన కలిగించే సందేశం ఏమిటంటే, కుటుంబంలో తగాదాలు సహజం, కానీ వాటిని మాట్లాడి పరిష్కరించుకోవాలి. కోపం వచ్చినప్పుడు నిశ్శబ్దం పాటించాలి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు జీవితాంతం పశ్చాత్తాపం తెస్తాయి. సహనం, గౌరవం, ప్రేమ ఇవి దాంపత్య బంధానికి బలమైన పునాదులు. క్రైమ్ చేయటం ద్వారా ఎవరూ గెలవరు. ఒక ప్రాణం పోతుంది, మరొకరి జీవితం జైల్లో ముగుస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మానసిక స్థితి నియంత్రణ, కుటుంబ బంధాలలో సహనం, సామాజిక అవగాహన చాలా అవసరం. మరిన్ని వీడియోల కోసం Virupakshi news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.